దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగుండటానికి దేవుడు ఎంతగానో మన ఎడల కనికరపడుచు ఉన్నారు. దేవుడు మనకు తోడుగా ఉన్నారు. భయపడకండి. దేవుడు మన పరిస్థితులన్నిటినీ తన ఆధీనంలోనే ఉంచుకొని ఉన్నారు, తన స్వాధీనంలోనే ఉంచుకొని ఉన్నారు. ఆయనకు తెలియకుండా మనకేమీ జరగదు. తప్పకుండా దా దేవుడు మనకు సహాయం చేస్తారు. ధైర్యంగా ఉండండి. రండి, ఈరోజు కూడా దేవుని యొక్క ఒక వాక్య భాగాన్ని మనం నేర్చుకుందాం. నహూము గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి మనము చదువుకుంటే, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ఎంత మంచి దేవుడు యేసయ్య. దేవుడు ఉత్తముడై ఉన్నాడండి. ప్రతి వారిలో ఏవో ఒక బ్యాడ్ క్వాలిటీలు ఉన్నాయి కదా ప్రజలలో. అయితే దేవుడు ఎక్కడా కూడా బలహీనుడుగా లేడు. దేవుడిలో ఏ మరి లేవు. ఉత్తముడు. నువ్వు ఏ కోణంలో చూసినా దేవునిని, ఆయన యొక్క పరిశుద్ధతను, ఆయన యొక్క గొప్పతనమును, ఆయన యొక్క ఔన్నత్వమును అవి నువ్వు తప్పకుండా అనుభవించగలవు. సత్య సంబంధులు, సత్యాన్వేషులు, సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి అని అన్వేషిస్తున్న వారికి తప్పకుండా మొట్టమొదటగా తనను తాను ప్రత్యక్షపరుచుకునేది దేవుడు మాత్రమే. ఎంత అద్భుతమైన సంగతి. దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడండి నిన్ను. అందుకనే ఈ మాటలను నీవు వినటానికి, మనం పంచుకోవటానికి మరొక అవకాశాన్ని దేవుడు కల్పించున్నాడు. ఉత్తముడు ఆయన, ఉత్తముడు. కీర్తనాకారుడు కూడా అంటాడు, యెహోవా ఉత్తముడు, ఆయనను రుచి చూచి తెలుసుకోనండి. రుచి చూచి తెలుసుకోనండి. కొంతమంది అసలు ఆ రుచి చూడకుండానే అది మంచిది కాదు, అది చెడ్డ పదార్థం అని తీర్పు తీరుస్తారు కదా. ఎంతవరకు న్యాయం అండి అది? కాదు కదా. దేవుడు ఉత్తముడు. దేవుడు సహాయం చేసేవారు, దేవుడు మొర్రలు ఆలకించువారు, దేవుడు కన్నీరు తుడుచువారు, దేవుడు కష్టాలలో నుండి ప్రజలను విడిపించువారు. అనేకులు వారి యొక్క శ్రమలలో, వారి యొక్క దుఃఖములో, వారి యొక్క నిందలలో, వారి యొక్క పోరాటాల్లో ఎంతగానో బలహీనపడిన వారై, ఇక మాకు ఏ ఆధారం లేదు, ఇక మాకు చావే శరణ్యం, ఇక మేము ఈ భూమి మీద జీవించటానికి ఎట్టి అనుకూలతలు లేవని చెప్పి వారి యొక్క స్థితిని ముగించుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఆత్మహత్యల వైపు వారు ఆలోచిస్తూ ఉంటారు. దేవుని బిడ్డ, అది కూడదు, అది మంచి ఆలోచన కాదు. సృష్టికర్త అయిన దేవుడు సహాయకుడు అయి ఉన్న దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు మన కొరకు సమస్తమును చేయుచు ఉన్నారు, సమస్తమును చేయగలరు కూడా. ఆయనని ఆశ్రయించాలి, ఆయన మీద మనం ఆధారపడాలి, ఆయనతో మనము సంబంధమును సమకూర్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మీకు ఈ మాటలు పంచుకున్నట్లు ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. దేవునితో సహవాసాన్ని కుదుర్చుకున్న ప్రతి ఒక్కరూ ఆ స్థితి వేరుగా ఉంటుంది. వస్తాయి వారికి కూడా సమస్యలు అనేవి, కష్టాలు అనేవి కొన్నిసార్లు వచ్చినప్పటికీ ఉత్తముడు కదా, అంటే అన్ని విషయాలు అర్థం చేసుకునే ఆయన కదా, కనుక ఆ పరిస్థితుల్లో నుండి విడిపిస్తారు. ఎలా విడిపిస్తారంటే, ఆశ్రయ దుర్గమై ఉన్న దేవుడు తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన విడిపిస్తారు. ఆయన ఎరిగి ఉన్నాడు అనమాట. ఆయన నమ్ ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరిగి ఉన్నాడు. అంటే లోకమంతటా ఆయనకు తెలియదాయా అంటారేమో. లోకమంతా తెలుసు. లోకమంతా తెలిసినప్పటికీ కూడా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన ఒక ప్రత్యేకంగా ఎరిగి ఉన్నాడనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేకంగా ఎరిగి ఉన్నాడనే సంగతిని గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది నిష్ఠూరపడుతూ దేవునికి మేమే కనపడ్డామా, దేవుడు మమ్మల్ని చూడట్లేదు, అందుకే మాకు ఈ శ్రమలు, ఈ ఒత్తిడులు, ఈ నిందలు, ఈ అవమానాలు, ఈ నష్టాలు, ఈ కష్టాలని నిష్ఠూరపడుతుంటారండి దేవుని మీద. ఎంతవరకు అది ఎంతవరకు సమన్వయం చెప్పండి? కాదు కదా. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన ఎరుగును, తప్పకుండా సహాయం చేస్తారు. ఆయనకి మించిపోయిన సమస్య ఏదీ లేదు. అన్నీ ఆయన పాదాల కింద ఉన్నాయి. సమస్తమును ఆయన ఆధిపత్యం కింద నడిపిస్తూ ఉన్నారు. దేవుడు నిన్ను తప్పకుండా బలపరుస్తాడు, దీవిస్తాడు, నీ శ్రమ నుండి విడిపిస్తాడు. ఒకవేళ శ్రమ గుండా వెళ్తున్నావేమో, ధైర్యంగా ఉండు, నమ్మకంగా ఉండు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. దేవుడు ఈ మాటలు నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.